సో ప్రజెంట్ దేశాన్నంతా కుదిపేస్తున్న కేసు ఏదైనా ఉంది అంటే అది కోల్కతాలోని ఆర్జీ కర్ మరి మెడికల్ కాలేజ్లో జరిగిన ఇన్సిడెంట్. మరి అభయగా మనం పిలుచుకుంటూ ఉన్న ఆ అమ్మాయి అత్యాచారం మరియు హత్య కేసు ఎంత సెన్సేషనల్గా మారిందో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వీటి గురించి ఈరోజు మన చర్చా వేదికలో మాట్లాడడానికి మరి డాక్టర్ వంశీకృష్ణ న్యూరో సర్జన్ ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. వారితో పాటు కూడా మరి సైకాలజిస్ట్ ప్రతిమ గారు.
Hello.
Hello, welcome ma'am. And అలాగే మరి అడ్వకేట్ కాంపల్లి ఉదయకాంత్ గారు కూడా ఉన్నారు. సార్ నమస్తే sir. So thank you for coming here. So మొదటగా అయితే సో ప్రజెంట్ ఇప్పుడు జరుగుతూ ఉన్న బర్నింగ్ టాపిక్ అని అనుకోవచ్చు, ఇంకా అంతకంటే ఇంకా పెద్ద పేరు ఏదైనా పెట్టచ్చేమో. ఏంటంటే గుడి లాంటి ఒక హాస్పిటల్ మనం అలా ట్రీట్ చేస్తుంటాం ప్రతి ఒక్కరం. మరి అక్కడే సో ఒక అమ్మాయిని అత్యాచారం చేసి మరి హత్య చేశారు, అది కూడా అతి కిరాతకంగా. మరి ఇలాంటిది జరిగినప్పుడు, ఇలాంటివి విన్నప్పుడు ఖచ్చితంగా మనం బాధపడతాము, భయపడతాం కూడా. సో అలాంటిది జరిగినప్పుడు సో ప్రజెంట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఒక ఆడపిల్లని కానీ మగపిల్లని కానీ పెంచాలంటే భయాన్ని కూడా కల్పిస్తూ ఉన్నాయి. మరి ఇలాంటి విన్న తర్వాత యాజ్ ఎ డాక్టర్గా మీకు మీ యొక్క వ్యూస్ ఏంటో తెలుసుకోవాలన్న కూడా ఉంది వంశీకృష్ణ గారు. సో మీరు చెప్పండి.
నమస్తే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇన్సిడెంట్ జరిగిన విధానం కానీ, జరిగిన ప్రదేశం కానీ, యాంకర్ అన్నట్టు ఒక పవిత్రమైన హాస్పిటల్. హాస్పిటల్ అంటే ఒక టెంపుల్ లాగా భావిస్తాం, ఒక పవిత్రమైన ప్రదేశం. అలాంటి ప్రదేశంలో ఒక అమ్మాయి 36 గంటలు పనిచేసింది. ఒక మెడికల్ పీజీ 36 గంటలు పనిచేసి, హాస్పిటల్ని ఎలా అనుకుంటాం, వర్క్ ప్లేస్ని ఒక ఇల్లులాగా భావిస్తాం, మనం మన ఇల్లులాగానే అనుకుంటాం. 36 గంటలు పనిచేసిన తర్వాత రెస్ట్ తీసుకుందామని ఒక సెమినార్ రూమ్లోకి వెళ్తే అక్కడ కిరాతంగా చంపేశారు అమ్మాయిని. రేప్ చేసి, మానభంగం చేసి చంపేసిన తర్వాత కూడా వదలలేదు కిరాతకులు. చంపేసిన తర్వాత కూడా అమ్మాయిని ఇంకా ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. చంపేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ చంపారు. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం చంపుతున్నాం. ఎలా? అమ్మాయికి మనము సరైన న్యాయం ఇయ్యలేక చంపేస్తున్నాం. ఇక్కడ let us not ఏదో డాక్టర్ అనే కాదు, ఒక ఏ అమ్మాయికి జరిగినా మనం ఇంతే బాధపడాలి. కానీ ఒక హాస్పిటల్లో, హాస్పిటల్ సేఫ్టీ అని అనుకుంటాం ముందుగా. హాస్పిటల్ అంటే సేఫ్ ప్లేస్ లాగానే కన్సిడర్ చేస్తాం ఎవరికైనా, ఇప్పుడు ఇంట్లో లాగానే అనుకుంటాం. కాబట్టి అలాంటి ప్రదేశంలో ఇంత కిరాతకమైన సంఘటన జరగడం చాలా చాలా దురదృష్టం. ఈ సంఘటన వల్ల రేపు ఎవరైనా పిల్లల్ని చదివించాలన్నా భయపడే స్థితికి వచ్చాం మనం.
యా, అండ్ యాజ్ ఎ సైకాలజిస్ట్గా సో ప్రతిమ గారు, మీరు ఇది విన్న తర్వాత ఖచ్చితంగా ఒక లేడీగా అయితే మీరు బాధపడే ఉంటారు. మరి విన్న తర్వాత మీకేమనిపించింది, మీ యొక్క వ్యూ ఏంటో కూడా మీరు మొదలు పెట్టండి.
ఈరోజు యాక్చువల్‌గా చెప్పాలంటే నేను ఒక సైకాలజిస్ట్‌గా మాట్లాడలేనండి.
ఓకే.
ఒక తల్లిగా మాట్లాడగలనేమో, ఒక మనిషిగా మాట్లాడగలనేమో, ఒక ఆడదానిగా మాట్లాడగలనేమో కానీ సైకాలజిస్ట్ మాత్రం కాదు. ఎందుకంటే ఇది మీరన్నట్టు నిజంగా అసలు ఊహించలేనిది. అండ్ ఎలా అలా చేయగలరు మనిషిని? అంత దారుణంగా ఎలా చంపగలరు? అండ్ ఆడదాన్ని అంటే ఆడదానికి అంత ఫైట్ చేసే శక్తి ఉండదని చెప్పేసి ఎలా అన్నా చెయ్యొచ్చు అనేసి మీ ధైర్యమా? What is this nonsense? And చూడండి, ఇప్పుడు ఆ హాస్పిటల్లో ఇప్పుడు ఈయన అన్నట్టు ఒక టెంపుల్, ఒక దేవాలయం అది. అలాంటి మంచి ప్లేస్లో తనేదో రెస్ట్ తీసుకుంటానని వస్తే ఇలాంటి దారుణానికి I mean పాల్పడాలా? What is this? And దీంట్లో కూడా తెలియని విషయాలు ఏంటంటే ఎవరు చేశారు, ఒక్కడే ఇన్వాల్వ్ ఉన్నారా, ఎంతమంది ఇన్వాల్వ్ ఉన్నారా అన్నది కూడా తెలియదు. అంటే ఈరోజు ఆడపిల్లల్ని కన్న ప్రతి అమ్మ తన గుండెల్ని గుప్పెట్లో పెట్టుకొని తిరగాలన్నమాట. అంటే ఆడపిల్ల బయటికి వెళ్తే ఇంటికి వచ్చేదాకా అసలు తను తిరిగి వస్తుందా రాదా అన్న భయంతో ఉండాలా? అంటే ఇండిపెండెన్స్ ఎవరికి వచ్చినట్టండి ఇది దేశంలో? ఇండిపెండెన్స్ ఎవరికి వచ్చినట్టు? ఇంత భయపడుతూ ఉండాల్సిన అవసరం ఏముంది ఆడపిల్లలకి అని ఇంకెప్పుడు రక్షిస్తారు? నిర్భయ తర్వాత ఇదొక కేసు అయ్యింది. అంటే ఇలాంటివి జరుగుతూ ఉంటే అప్పుడప్పుడు ప్రచారానికి వస్తాయి, తర్వాత ప్రచారంలోకి ఉండవా ఇవి? ఎన్ని రోజుల నుంచి ఇలాంటి అవమానాలు లేడీస్ పడుతూ ఉన్నారు? I mean, it is not one case, right, that we're gonna stop. There are hundreds of other cases that may not come into limelight. Why are we addressing this one? And చిన్నప్పటి నుంచి ఆడపిల్ల పుట్టగానే నువ్వు ఆడపిల్లవమ్మా, నువ్వు ఏమి ఆడుకోవాలో అది చెప్తారు, నువ్వు దేంతో ఆడుకోవాలో చెప్తారు, నువ్వు ఎలా ఉండాలి అని చెప్తారు, నువ్వు ఎలా ఉండకూడదు, నువ్వేం వేసుకోవాలి, నువ్వేం వేసుకోకూడదు, నువ్వు ఎలా ప్రవర్తించాలి, ఎలా రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి, నీలో సహనం ఎంత ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, చివరికి తనకి కావాల్సిన ప్రొఫెషన్ కూడా తనకి ఇవ్వకుండా నువ్వు ఏం చెయ్యాలో మేం చెప్తాము, నువ్వు ఎక్కడ ఉద్యోగం చెయ్యాలో మేం చెప్తామని చెప్పిన వాళ్ళు అలాగే పెంచుతున్నాం కూడా ఆడపిల్లల్ని భయపడుతూ. సో దీంట్లో ఒక పావంతా కూడా అబ్బాయిలకి నేర్పించలేమా? వై? ఎందుకు ఇంత సిస్టమ్ వెనకజారుంది? ప్రతిసారి ఆడవాళ్ళు ముందు అడుగేస్తున్నప్పుడు ఎక్కడొక్కడ ఇలాంటి ఇన్సిడెంట్ అవ్వడం, మళ్ళీ భయంతో వెనకడుగేయడం, ఎందుకు ఇలా జరుగుతుంది? అండ్ హోప్లెస్ థింగ్ ఎక్కడొస్తుందనంటే ఇంత జరిగిన తర్వాత కూడా అక్కడ తెలుసు ఎంత ఘోరమైన సిచ్యువేషన్లో ఉంది తన, ఏం చేశారు తనతో తెలుసు. తెలిసిన తర్వాత ఒకే క్వశ్చన్తో ఈ కేసు కొట్టేస్తారండి. ఏంటో తెలుసా? ఆ అమ్మాయి ఆ టైంలో అక్కడ ఏం చేస్తుంది? This is a question we're going to ask a girl. This is not fair. So ఇక్కడ అన్నది this is not getting into a justifiable role. Actually we're expecting something out of it. Let the crime reduce on women.
Let the women be empowered in this country, and in her own country she should feel safe. That is what we have to convey to all the audience over here.
Yeah, ఏంటంటే ఇది కేవలము వందల్లో జరగట్లేదు మ్యామ్, వేలల్లో జరుగుతున్నాయి.
Thank you.
ప్రతి గంటకు
వేలల్లో, లక్షల్లో,
లక్షల్లో.
లక్షల్లో కూడా. అంటే తెలిసి కొన్ని బయటకు వస్తున్నాయి, కానీ తెలియక ఇంకెన్ని మరుగున పడుతున్నాయో అర్థం కావట్లేదు.
లక్షల్లో కూడా తెలియని. ఈరోజు చెప్తున్నానండి, ఎంతమంది మా ఆడవాళ్ళలో చెప్పగలరు కాన్ఫిడెంట్గా, నాకు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నా ప్లేస్ చాలా సేఫ్, నేను చాలా సేఫ్గా ఉన్నాను, నన్ను అందరూ బాగా చూసుకున్నారు అని ఎంతమంది కాన్ఫిడెంట్గా చెప్పగలరు చెప్పండి? చెప్పలేరు, చెప్పలేరు.
చెప్పలేరు. యా
తన దేశంలో ఉంటూ, తన వాళ్ళతో ఉంటూ కూడా she unsafe.
Yeah,
Why? ఇంకెక్కడికి వెళ్తారు వాళ్ళు? సో అది ఆ ప్రశ్నకి జవాబు కావాలి ఇక్కడ.
జవాబు లేని ప్రశ్న మీరు అనేది కూడా వేశారు మ్యామ్, అది అక్కడ జరుగుతుంది. And coming to the advocate మరి ఉదయకాంత్ గారు, సో ఈ ఒక అంటే ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న ఇన్సిడెంట్ని అయితే మీ దగ్గర నుంచి ఒక డిఫరెంట్గా తీసుకురావాలని కూడా నేను అడుగుతున్నాను. ఎందుకోసం అంటే మరి డిఏవి స్కూల్లో జరిగిన ఇన్సిడెంట్ని మీరు పట్టుబట్టి 6 నెలల్లో ఆ జడ్జిమెంట్ వచ్చేలా చేసిన ఘనత అనేది కూడా మీ దగ్గర నుంచి ఉంది. మరి అలాంటి వారు ఇలాంటివి విన్నప్పుడు సో మరి ఈ కేసు మీద మీ దగ్గర నుంచి వచ్చే ఒపీనియన్ ఏంటి అది తెలుసుకోవాలని ప్రేక్షకులు కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. ప్లీజ్ చెప్పండి sir.
Very first outset, మొట్టమొదటిగా ఆ తల్లిదండ్రులకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నాను. అండ్ డాక్టర్ మెడికో యంత్రాంగానికి కూడా ఈరోజు నా ఒక సానుభూతి తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇది జరిగింది ఒక డాక్టర్ పైన కాదు, డాక్టర్ వృత్తిలో ఉండి సేవ చేస్తున్న ప్రతి డాక్టర్ పైన జరిగిన ఈ యొక్క మానభంగం అని చెప్పి అనుకోవచ్చు. అండ్ ఆ యొక్క ఆత్మ శాంతించాలి భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. విషయానికి వెళ్తే, ఏదైతే కలకత్తాలో జరిగింది వెస్ట్ బెంగాల్లో ఒక డాక్టర్ రేప్ కమ్ మర్డర్, ఒక సెన్సేషనల్గా ఈరోజు దేశవ్యాప్తంగా యావత్ ప్రజానికి ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నది. సో ఇది పునరుద్ధరణ కావద్దని మీరు అడిగిన ఒక క్వశ్చన్ మళ్ళీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. గత 2 సంవత్సరాల క్రితం ఒక 4 years గర్ల్ను కూడా వదలకుండా మానభంగం చేస్తే, మీరు అన్నట్టుగా ఈవెన్ మీ ఛానల్లో కూడా నేను మాట్లాడడం జరిగింది.
Yeah, yes sir.
అప్పుడు వితిన్ 6 మంత్స్లో ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో ఆయనకు శిక్ష పడేంత వరకు కూడా నిద్రపోకుండా కూడా మీడియా సహకారంతో కానీ, నేను కానీ, జ్యుడిషియల్ యంత్రాంగం కానీ, పోలీస్ యంత్రాంగం కానీ పనిచేసి ఆ ఒక్క వ్యక్తికి శిక్షను విధించడం జరిగింది. లైఫ్ ఇంప్రిజన్మెంట్. ఒక రేప్ చేస్తే ఒక పాప, చిన్న పాప 4 years girl మీద జరిగిన అఘాయిత్యానికి 20 సంవత్సరాల జైలు శిక్ష విధించింది ఈరోజు న్యాయస్థానం. అటువంటి చట్టాలు మనలో ఉన్నప్పటికీ కూడా ఈరోజు వాటిని మనం ప్రివెంట్ చేయలేకపోతున్నాము అన్నది మాత్రము ఇది చాలా బాధాకరమైన విషయము.
మనం ఒక సినిమా గుర్తు చేయాలి, ఊపిరి సినిమా అని చెప్పి నాగార్జున గారు మాట్లాడుతూ అంటాడు ఏంటంటే, నాగార్జునతోనే పక్కకి ఇంకొక హీరో ఉంటాడు మాట్లాడుతూ, అన్నయ్య నీ కళ్ళల్లోకి వచ్చిన కన్నీరు తూర్చేవారు కాదు, నీ కంటికి కన్నీరు రాకుండా ఉండేవారు ఇంపార్టెంట్, కాబట్టి మీ జీవితం సెటిల్ కావాలంటారు. నేరం జరిగిన తర్వాత ఏం చేయాలనేది ఆలోచించడం కాదు, జరగకుండా ఉండడానికి ఏం చేయాలి అన్నది మనము ఆలోచించేసి దాని ప్రికాషన్స్ తీసుకోవాలి.
Yeah.
So first and foremost దీనికి ఈ యంత్రాంగము, ప్రభుత్వ యంత్రాంగము ఉందా లేదా అన్నది ప్రభుత్వం ఆలోచించాలి. ప్రభుత్వం సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక డాక్టర్ 36 గంటలు పనిచేస్తున్నప్పుడు ఆ డాక్టర్ను అబ్జర్వ్ చేయాల్సిన ఆ ఒక డిపార్ట్మెంట్ అఫీషియల్స్ కావచ్చు, సీనియర్ డాక్టర్సే కావచ్చు, హాస్పిటల్ యంత్రాంగం కావచ్చు, లేదంటే మెడికల్ కాలేజ్ యంత్రాంగం కావచ్చు, ఏ డాక్టర్ ఎక్కడికి వెళ్తున్నారు, ఏ డాక్టర్ ఎక్కడ ఉంటున్నారు, వాళ్ళకి అక్కడ సేఫ్టీ సెక్యూరిటీ ఉందా లేదా. ఒక మాట మాట్లాడుతున్నాను, అమెరికన్ కంట్రీస్కి వెళ్తే, అదర్ కంట్రీస్కి వెళ్తే 24/7 ఎవ్రీ ఇండివిజువల్ మీద ఒక కెమెరా అనేది మానిటర్ చేస్తూ ఉంటుంది. మన ఇండియన్ సిస్టంలో కూడా అటువంటి మానిటరింగ్ సిస్టమ్ ఖచ్చితంగా రావాలి, అది మ్యాండేట్ కావాలి. అది ఇంట్లో కాకుండా అట్లీస్ట్ పబ్లిక్ ప్లేసెస్లో కూడా ఏ మనిషి కనుక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగానే వాడిని ఖచ్చితంగా ఒక నిఘా తనపై ఉండాలి. ఉన్నప్పుడే వాడు ఏం చేస్తున్నది అన్నది ఒక సిస్టమ్ అబ్జర్వేషన్ ఉన్నప్పుడే వాడు చేసే పనికి ఆలోచించుతాడు. అటువంటి మెకానిజం కనుక మనం ఇంప్లిమెంట్ చేయగలిగితే ఇటువంటి నేరాలు పూర్తిగా జరిగాయి. ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, డాక్టర్ గారు మాట్లాడుతున్నారు, సైకాట్రిస్ట్ మాట్లాడుతున్నారు, అందరూ మాట్లాడుతున్నారు. జరిగిన దానికి ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అనే దానికంటే జరగకుండా ఉండడానికి ఈ ప్రభుత్వ యంత్రాంగాలు ఏం చేయాలన్న దాని మీద ఎంఫసైజ్ మనం చేయాలి, మన మీడియా ద్వారా చేయించే విధంగా మనం పని చేయాలి. అది కనుక చేయించగలిగితే ఇటువంటి నేరాలు నిర్మూలించబడతాయి.
Yeah.
మీరు మాట్లాడుకుంటూ వస్తున్నారు, every hour every minute there is rape case, every minute there is rape case.
Yeah.
But ఈ ఎవ్రీ మినిట్ జరుగుతున్న రేప్ను మనం ఎందుకు నిర్మూలించలేకపోతున్నాము? వైఫల్యం ఎక్కడుంది? ఈ యొక్క డాక్టర్ యొక్క మెడికల్ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో తనను అంత హీనంగా, దారుణంగా, ఘోరంగా చంపేసిన తర్వాత కూడా ఆ ఎవిడెన్స్ మొత్తం డిస్ట్రాయ్ చేయడానికి అని చెప్పేసి ఆ కాలేజ్ మొత్తం అంటే వాల్స్ బ్రేక్ చేయడము,
మేనేజ్మెంట్.
అవును.
ప్రొవిజన్స్ మార్చడము అండ్ ఇన్వెస్టిగేషన్ను ల్యాబ్స్ చేయడము, ఆ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసిన విధంలో కూడా సూసైడ్ చేసుకుంది మీ అమ్మాయి అని చెప్పేసి పిలిపించుకొని 3 అవర్స్ పేరెంట్స్ని వెయిట్ చేయించడము.
యా.
అంటే అక్కడ ఒక కాలేజ్ యొక్క వైఫల్యమా, కాలేజ్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందా, కాలేజ్ నెగ్లిజెన్స్ ఉందా, కాలేజ్ తనను తాను ప్రొటెక్ట్ చేసుకుంటుందా, లేదంటే దోషులను కాపాడుతుందా, అసలు ఏమి జరిగింది అన్నది ఇన్వెస్టిగేషన్లో వైఫల్యం అనేది మాత్రం 100% మనకు కనబడతా ఉంది.
మేబీ ఆ కాన్స్పిరెన్స్ ఉండొచ్చు. ఒకట అంటే అంత ఇన్సిడెంట్ జరిగినప్పుడే ఇలాంటి రెనోవేషన్స్ చేయాల్సిన అవసరం అక్కడ ఏముంది? అంటే అక్కడ destroy చేయడానికనే కదా సార్.
I tell you,
అది రూమ్ కూడా sir Seminar room
evidence చేయడం ఒకటి, నేరస్తులను తప్పించడం ఒకటి.
ఓకే.
ఇప్పుడు నేను చూస్తున్నా, ఎవరైతే ఈరోజు సంజయ్ రాయ్ అన్న వ్యక్తిని అక్యూజ్డ్ కింద తీసుకొచ్చేసి అరెస్ట్ చేసిన తర్వాత తను మాట్లాడుతున్న మాటలు మనం గమనిస్తే, నన్ను చంపేస్తారా చంపేసుకోండి అన్నది మాట్లాడుతున్నారు. సంజయ్ రాయ్ని పట్టుకోవడానికి ఒకటే ఒక ఎవిడెన్స్ దొరికింది వాళ్ళకి.
యా.
ఏది? ఆ బ్లూటూత్ ఏదైతే ఉందో ఆ బ్లూటూత్ తన మొబైల్ని ఆల్రెడీ కనెక్ట్ అయి ఉందని చెప్పి అంటున్నారు.
యా.
నిజంగానే అంత మర్డర్ చేసిన వాడు ఒక్క వ్యక్తి చేసింది కాదు, అది ఎంతోమంది గ్రూప్ ఆఫ్ పర్సన్స్ చేస్తే తప్ప అది ఇప్పుడు సైంటిఫిక్ ఏదైతే సెమెన్ కలెక్షన్ ఆఫ్ సెమెన్ ఏదైతే ఉందో, ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ కానీ లేకపోతే ఇది పోస్ట్ మార్టం రిపోర్ట్లో
యా. ఆ పోస్ట్ మార్టం ఎవరైతే చేశారో ఆ డాక్టర్స్ కానీ
post mortem reports.
there are, అంటే ఒక ఇండివిజువల్కు ఎంతైతే సెమెన్ ఎక్స్ట్రాక్ట్ కావాలో అంతకంటే కూడా ఎక్కువ అయిందని చెప్పేసి చెప్పుకొస్తున్నప్పుడు, మరి ఒకడే నేరస్తుడు బయటకు వచ్చేసి మాట్లాడుతున్నాడు, నన్ను చంపేస్తే చంపేసుకోండి అని మాట్లాడుతున్నాడు.
చెప్పిన విషయం.
మరి మిగతా 9 మంది, 5గురు 6గురు నేరస్తుల సంగతి ఏంటిది? వాళ్ళని పట్టుకోవాల్సిన బాధ్యత పోలీస్ యంత్రాంగం మీద ఉన్నది. పోలీస్ వైఫల్యం చెందింది దాని మీద.
కానీ అక్కడ జరగలేదు కదా.
దీని మీద మన ప్రశ్నకు సమాధానం ఎవరు ఇవ్వాలి?
యా.
పైగా అక్కడ సీసీటీవీ కెమెరాలు కూడా పడగొట్టడం జరిగింది. సో అది కూడా
సీసీ కెమెరాస్ ఎందుకు డిస్ట్రాయ్ అయినాయి? సీసీ కెమెరా ఎవిడెన్సెస్ ఎందుకు లేవు? నిజంగానే ఈ సంజయ్ రాయ్ నేరం చేసినాడా, లేకపోతే ఇంకెవరైనా నేరం చేసి సంజయ్ రాయ్ని ఇక్కడ బలిపశుం చేస్తున్నారా, లేదంటే సంజయ్ రాయ్ని అసలు దోషులను తప్పించడానికి అని చెప్పి ఒక పాము కింద వాడుకుంటా ఉన్నారా అన్నది మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన తెలంగాణ రాష్ట్రంలో ఇదివరకు ఒక దిశ కేసు అనేది జరిగింది.
అవును.
ఇది కూడా సేమ్ సిమిలర్ ఒక డాక్టర్ ఇన్సిడెంట్ను, ఒక డాక్టర్ని తీసుకెళ్ళేసి చంపేసిన తర్వాత ఆ డాక్టర్ని కాలు పెట్టేసినారని చెప్పినారు.
యా. యా.
ఆ డాక్టర్ని చంపేసింది ఎవరంటే ఒక మైనర్ బాయ్స్,
నలుగురు
మళ్ళీ
నలుగురు ఐదుగురు
మైనర్ బాయ్స్.
నలుగురు.
అని చెప్పేసి వాళ్ళని సీన్ రీకన్స్ట్రక్ట్ చేయాలని చెప్పి తీసుకొచ్చేసి వాళ్ళను నిర్దాక్షిణ్యంగా చంపేసినారు. యావత్ ప్రజానీకం ఆ రోజు ఇదే విధంగా మాట్లాడుకొచ్చింది. కానీ తర్వాత ఒక కమిటీ ఎంక్వైరీ చేసినారు. హ్యూమన్ రైట్స్ కమిటీస్ అన్ని బయటకు వచ్చినాయి. చిన్న పిల్లలను నిర్దోషులు తీసుకొచ్చేసి వాళ్ళని బలిపశులు చేసి చంపేసినారని చెప్పేసి అప్పుడు ఒకటి సిర్పుర్కర్ కమిషన్ అని చెప్పేసి ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో అప్పుడు ఎవరైతే ఇక్కడ కమిషనర్గా ఉన్నారో ఆ కమిషనర్ మీద కేసు రిజిస్టర్ అయింది. ఇప్పటికి కూడా ఎంక్వైరీ నడుస్తూ ఉన్నది, అది ఇంకా తేలలే. ఒక్కసారి నేరం జరిగిన తర్వాత పెద్ద వాళ్ళనందరినీ కూడా పట్టుకొని తప్పించడానికి అని చెప్పేసి చిన్న వాళ్ళను చిన్న చేపలను తీసుకొచ్చి బలి పశువులను చేస్తున్నారా, వాళ్ళని ఎరేసి వీళ్ళని తప్పిస్తూ ఉన్నారా? ఇదివరకు కూడా మనం ఒక సినిమా యాక్టర్ది, నేను పేరు చెప్పకూడదుగా చెప్పట్లేదు, ఆ ఒక్క కేసులో కూడా ఆమెను మర్డర్ చేసిన తర్వాత ఒక చిన్న పిల్లోని తీసుకొచ్చి టార్చర్ చేసినారు. ఆయనకు లాస్ట్కి ఏం జరిగింది, ఆయన అక్యూటల్ ఇచ్చేసి పంపించినారు కోర్టు. అసలు ఇన్వాల్వ్ అయింది ఆ మర్డర్ జరిగిన మాట వాస్తవమే, ఆ సినిమా యాక్టర్ రేప్ అయి చంపబడిన మాట వాస్తవమే.
చంపబడిన తర్వాత ఒక చిన్న పిల్లని తీసుకెళ్ళిన మాట వాస్తవమే, అరెస్ట్ చేసిన మాట వాస్తవమే, అరెస్ట్ చేసిన వ్యక్తిని అక్విటల్ చేసిన మాట వాస్తవమే. అంటే నేరం చేయలేదని నిర్దోషం అని చెప్పి. మరి నేరం చేసిన వ్యక్తులు ఎవరు అన్నది ఆ రోజు కూడా నిర్ధారించబడలేదు. ఈ రోజు దిశ కేసులో నేరం జరిగిన వాళ్ళు, నేరం చేసిన వాళ్ళు ఈ రోజు కూడా బయటికి రాలేదు. కానీ నలుగురు ఐదుగురు చంపబడ్డారు ఎన్కౌంటర్లో. ఇప్పుడు వస్తున్న ఈ యొక్క ఇన్సిడెంట్లో నేను మొత్తం మెడికో డాక్టర్స్ అందరు కూడా మీరు ఎవరెవరైతే ఈరోజు పబ్లిక్లోకి వచ్చి గొడవ పెడుతున్నారో, నిజంగా ఇన్వెస్టిగేషన్ అన్నది ఒక్కడి దృష్టిలో కాదు, 360 డిగ్రీస్ డైమెన్షన్లో ఇన్వెస్టిగేషన్ చేస్తే తప్ప అసలైన దోషులు బయటికి రారు. ఇది ఒక్కటి చేసినారా నలుగురు చేసినారా అన్న విషయాన్ని పక్కన పెడితే ఎవరు నేరం చేసినారు అన్న విషయాన్ని ఖచ్చితంగా ఈరోజు పబ్లిక్లో తీసుకురావాల్సిన బాధ్యత ఈరోజు పోలీసుల మీద ఉన్నది, ఆ వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం మీద ఉన్నది, కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఉంది. సో అందరం కూడా ఈరోజు ముక్తకంఠంతో ఖండించాల్సిన విషయము, అందరితో పాటు మనం ప్రొటెస్ట్ చేయాల్సింది ఎవరైతే నేరం చేసినారో అసలైన దోషులను బయటికి తీసుకురావాలి.
దోషులు ఎవరైనా సరే,
యా.
దోషులు ఎవరైనా పర్లేదు, శిక్ష పడాలి.
ఎవరైనా సరే.
హాస్పిటల్ ఎంత పెద్దదైనా, డాక్టర్స్ ఎంత పెద్దవాళ్ళైనా దోషులు అది డాక్టర్లా లేదంటే కనుక ఇంకెవరైనా కూడా సహించేది లేదు. ఆ విధంగా కనుక మనం ప్రొటెస్ట్ చేయగలిగితే అటువంటి నేరాలు జరగకుండా నిర్మూలించబడతాయి.